గోదావరి నదీ తీరాన సమ్మక్క సారలమ్మ జాతరలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లను చేస్తున్నాం. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. గోదావరిఖని గోదావరి నదీ తీరాన ఈ నెల 21 నుంచి 24వ తేదీ వరకు జరగనున్న సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణాన్ని ఆదివారం రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సందర్శించి జాతరకు 2 రోజుల ముందుగానే పనులన్నీ పూర్తి కావాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గోదావరి నదీ తీరాన అప్పుడే సమ్మక్క సారలమ్మ జాతర మొదలైందని, జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సింగరేణి కార్పొరేషన్, ఎన్టీపీసీ, పోలీస్ అధికారుల సహకారంతో అన్ని వసతులను కల్పిస్తున్నామని తెలిపారు. భక్తులు కూడా జాతరలో ప్లాస్టిక్ వస్తువులు వాడకుండా పేపర్ ప్లేట్స్, గ్లాసులు వాడాలని కోరారు. అలాగే జాతర ప్రాంగణంలో ఏర్పాటు చేసిన డస్ట్బిన్లలో మాత్రమే చెత్తను వేస్తూ జాతర సిబ్బందికి సహకరించి ఇతరులకు ఇబ్బంది కలగకుండా చూడాలన్నారు. గోదావరి నదీ తీర ప్రాంతాన్ని ఒక పర్యాటక కేంద్రంగా చేయాలన్న ఆలోచనతో ముందుకు వెళ్తున్నామని, ఇప్పుడే పనులు మొదలయ్యాయని, ప్రజలందరి సహకారంతో పూర్తి చేస్తానని తెలిపారు.
సమ్మక్క సారక్క జాతర ఉత్సవాలు ప్రారంభమైనాయి. ఈరోజు గోదావరిఖనిలో దాదాపు 3 నుంచి 4 లక్షల మధ్య జనాలు ఇక్కడికి వస్తారు. అదే మాదిరిగా గోలివాడలో దాదాపు ఒక 2 నుంచి 3 లక్షల మంది వస్తారు. చక్కలపల్లి, వెందూరులో కూడా వస్తారు. దాదాపు 7 లక్షల మంది తక్కువలో తక్కువ, ఇంకా పైననే ఉంటారు కానీ తక్కువ ఉండరు. ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున అక్కడ మెయిన్ మేడారం పోయినా చేసేటప్పుడు ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున వచ్చేటువంటి భక్తులకు పూర్తి స్థాయి సౌకర్యాలు కల్పించాలి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలని చెప్పి మేము మున్సిపల్ కమిషనర్, సింగరేణి అధికారులు, పోలీస్ అధికారులు, ఎన్టీపీసీ అధికారులు, అదే మాదిరిగా స్వచ్ఛంద సంస్థలు, మీడియా మిత్రులు, మా ప్రజాతో ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీంట్లో భాగస్వాములై వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తులకు అన్ని రకాల వసతులు ఏర్పాటు చేసి ఎవరు ఎలాంటి ఇబ్బందులు పడకుండా చేయాలని ఒక సంకల్పంతో పనిచేస్తా ఉన్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇది ప్రతి సంవత్సరం కాదు, శాశ్వతంగా ఒక మంచి విహార ప్రాంతంగా ఈ ప్రాంతాల్లో గోదావరి నది ఒడ్డున పక్కనే శ్మశానం కూడా ఉంటుంది, అటు పూజలు చేసుకోవడానికి వస్తారు. నిత్యం ఎప్పుడు జనాలతో సందడిగా ఉండే ఈ ప్రాంతాన్ని శాశ్వతంగా ప్రజలకు ఉపయోగపడంగా చేసేటువంటి ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం. ఇప్పుడే గతం మొదలైంది. తొందరలో ఇప్పుడు జరిగిన అభివృద్ధికి ఇంకా భవిష్యత్తులో చూసేదానికి మంచి ఆలోచన ముందు పోతున్నాం. నాకు పూర్తి విశ్వాసం ఉంది, మీరు అందరు సహకరిస్తే ఇంకా ముందుకు పోతాం. వచ్చినటువంటి భక్తులందరూ కూడా కోరుతా ఉన్నా, దయచేసి ప్లాస్టిక్ వస్తువులు వాడకుండా పేపర్ బ్యాగ్స్ వాడండి. చెత్త చెదారాలు ఏవైతే ఉంటాయో మేము డ్రమ్స్ పెడతా ఉన్నాం, ఆ డస్ట్బిన్లలో వేయండి. ఎందుకంటే మీరు ఉండేటువంటి ఇక్కడ మీ కుటుంబాలతో సహా వచ్చి ఇక్కడ ఉంటారు.
మీ పిల్లలు మీకు కావాల్సిన నీటి వసతులు అన్నీ ఉన్నాయి. ఇక్కడ గూడారాలు టెంట్స్ వేస్తూ ఉన్నాం. దాంట్లో ఒకవైపు పోలీస్ అధికారులు, ఒకవైపు డాక్టర్లు, ఒకవైపు ఇక్కడ పూర్తి స్థాయిలో నిరంతరం మీ యొక్క సేవ చేయడానికి ఉన్నటువంటి ధర్మకర్తలు, అదే మాదిరిగా మాకు సంబంధించినటువంటి నాయకులు, వాలంటీర్స్, మెడికల్కి సంబంధించినటువంటి వాళ్ళు, అన్ని విభాగాల వాళ్ళు ఒక్కొక్క విభాగాల్లో ఈ గుడి ముంగంట టెంట్లోనే ఉంటారు. ఎవరికి ఏ ఇబ్బందులు వచ్చినా అక్కడికి పోయి చెప్పుకోవచ్చు, గతం మాదిరి కాకుండా. అయితే మీరు వచ్చేటువంటి భక్తులు కూడా ఇక్కడికి వచ్చే వాళ్ళు ఒక ఇల్లులాగా గుడారం వేసుకొని ఉంటారు. కోళ్ళు కోసుకుంటారు, మేకలను కోసుకుంటారు, భోజనాలు వండుకుంటారు, తింటారు. ఆ ఉన్నటువంటి ప్రాంతంలో మీరు చేసినటువంటి కార్యక్రమాలను ముగించుకున్నాక, లేకుండా ఉన్నంతసేపు ఆ మీరే ఉన్నటువంటి ప్రాంతాన్ని శుభ్రంగా పరిశుభ్రంగా పెట్టడానికి, అదే మాదిరిగా మనం పోయిన తర్వాత ఇంకొకరు వస్తారని ఒక ఆలోచనతో ఉండే విధంగా అక్కడ మీరు వచ్చినటువంటి వస్తువులను కూడా తీసుకెళ్ళి మళ్ళీ ఈ ప్రాంతం ఇంకొకరికి పనికొచ్చే విధంగా చూసుకునే బాధ్యత ప్రతి ఒక్క భక్తులు కూడా ఆలోచించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అందరి సహకారంతో ఈ ప్రాంతాన్ని పరిశుభ్రంగా మరి వచ్చేటువంటి ప్రతి ఒక్క భక్తుడికి మంచి ఫెసిలిటీ కల్పించేటువంటి విధంగా ఉంది. ప్రత్యేకమైన
ఈ కార్యక్రమంలో ACP Madatha Ramesh, 1 town CI Pramodarao, 2 town CI Prasadarao, Congress నాయకులు బొంతల రాజేష్, పాతపల్లి ఎల్లయ్య, మహంకాళి స్వామి, దీటి బాలరాజు, ఉల్లంగుల రమేష్, చుక్కల శ్రీనివాస్, కొలిపాక సుజాత, ముస్తఫా, కాల్వ లింగస్వామి తదితరులు పాల్గొన్నారు.